దీర్ఘ సుమంగళీభవ marriage బ్యూరో 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. ఈ అబ్బాయి పేరు విష్ణువర్ధన్, date of birth 92, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎడ్యుకేషన్ బీఎస్సీ అగ్రికల్చర్ కంప్లీట్ అయింది. అగ్రికల్చర్ అసిస్టెంట్గా జాబ్ చేస్తున్నాడు. 12 lakhs per annum. అబ్బాయి పేరు ఉజ్వల్, date of birth 92, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. క్యాప్జెమినీలో న్యూజిలాండ్లో జాబ్ చేస్తున్నాడు. 150K per annum. ఈ అబ్బాయి పేరు కార్తీక్, date of birth 95, first match, caste Kapu, AP state, విశాఖపట్నంలో ఉంటారు. స్టడీ ఎంటెక్ కంప్లీట్ అయింది. డిప్యూటీ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, 20 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయి పేరు సత్యకుమార్, date of birth 1995, first match, Vishwa Brahmins caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 16 lakhs per annum. ఈ అబ్బాయి పేరు తరుణ్ కుమార్, date of birth 1991, first match, SC Mala caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. చెన్నైలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 15 lakhs per annum. ఈ అమ్మాయి పేరు బిందు భార్గవి, date of birth 1992, first match, Reddy caste, Telangana state, తెనాలిలో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్, డీజీఓ, డిఎన్బి కంప్లీట్ అయింది. డాక్టర్గా చేస్తుంది. 15 lakhs per annum. ఈ అమ్మాయి పేరు గణిత, date of birth 1989, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎంబీఏ కంప్లీట్ అయింది స్టడీ. సీనియర్ మేనేజర్గా జాబ్ చేస్తుంది. 8 lakhs per annum. ఈ అమ్మాయి పేరు హరిత, 1994 date of birth, first match, Padmashali caste, AP state, పాలకొల్లులో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సీనియర్ సిస్టమ్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 10 lakhs per annum. ఈ అమ్మాయి పేరు స్వప్న, date of birth 1992, first match, Gouds caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. యూఎస్ఏలో జాబ్ చేస్తుంది. 150K US dollars. ఈ అమ్మాయి పేరు నవిత, date of birth 1996, first match, Rajaka caste, Telangana state, వరంగల్లో ఉంటారు. స్టడీ ఎంసీఏ కంప్లీట్ అయింది.